హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. బయట అయితే ఫుల్ వర్షం పడుతుందండి. నేనైతే ఈవినింగ్ స్నాక్స్ కింద ఏం చేశానో తెలుసా? వేడి వేడిగా అయితే చికెన్ పకోడీ అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడైతే చికెన్ పకోడీ ఒకసారి అయితే టేస్ట్ చేసి చూద్దాం. అలాగే చిన్న మిర్చి కూడా. టేస్ట్ అయితే సూపర్ ఉందండి.
ముందుగా అయితే నాకు చికెన్ పకోడీకి కావాల్సినవన్నీ కూడా మసాలా స్పైసెస్ అలాగే చికెన్ మొత్తాన్ని కూడా నేనైతే నాకు దగ్గరలో పెట్టుకున్నానండి అందుబాటులో. చికెన్ మ్యాగ్నేట్ చేసేటప్పుడు మళ్ళీ అది లేదు ఇది లేదు అని చెప్పేసి ఏమీ వెతుక్కోకుండా అని చెప్పేసి అన్నీ కూడా నేను దగ్గర అయితే పెట్టుకున్నాను. నాకైతే ఇగో నేనైతే 1 కేజీ చికెన్ స్కిన్లెస్ అయితే తీసుకున్నాను. ఇంకా అలాగే అల్లం వెల్లుల్లి పేస్టు, ఇంకా మసాలా పౌడర్ వచ్చేసి నేనైతే బిర్యానీ స్పైసెస్ అన్నీ వేసి దోరగా వేయించుకొని పౌడర్ని అయితే చక్కగా ఒక గాజు సీసాలో స్టోర్ చేసుకుంటాను. ఇంకా అలాగే 1 టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్ అండ్ మైదా తీసుకోవాలి. ఒక కోడిగుడ్డు కూడా అవసరం అండి. ఇంకా సరిపడినంత ఉప్పు కారం కూడా తీసుకోవాలి. ఇంకా ఇప్పుడైతే ఫస్ట్ అయితే మనం ఒక గిన్నెలోకి మనం తీసుకున్న చికెన్ని వేసేసి ఆ చికెన్లోకి మనం తీసుకున్న స్పైసెస్ అన్నీ కూడా వేసుకోవాలి. మనకు చికెన్ నీసు వాసన రాకుండా ఉండాలంటే మనం అయితే క్లీన్ చేసుకునేటప్పుడే చిటికెడు ఉప్పు, పసుపు, అలాగే ఒక అరచెక్క నిమ్మబద్దను బాగా పిండేసి చక్కగా కొంచెం పెరుగు వేసి శుభ్రంగా బాగా కలుపుకొని ఒక 2 నిమిషాలు ఆగిన తర్వాత ఒక 4-5 సార్లు వాటర్తో క్లీన్ చేసుకుంటే మనకైతే ఎంత నీట్గా ఉంటుందోనండి చికెన్. అసలు నీసు వాసన అనేది కూడా మనకు రాదు. ఇంకా మసాలా స్పైసెస్ అన్నీ వేసుకున్న తర్వాత ఒక ఎగ్ని కూడా బ్రేక్ చేసి అయితే వేసుకోవాలి. ఇప్పుడు మొత్తాన్ని కూడా మనమైతే చక్కగా చేతులు వాష్ చేసుకొని ఈ మసాలా పౌడర్లు అన్నీ కూడా చికెన్కి పట్టేటట్టుగా బాగా కలుపుకోవాలండి. ఇలా చేస్తే చాలు మనకైతే street style food same pakodi టేస్టే వస్తుందండి. అసలు అచ్చం మనం బయట నుంచి తెచ్చుకున్న టేస్ట్ లాగే ఉంటుంది. కానీ ఇదైతే ఏదైనా మనం ఇంట్లో చేసుకునేది ప్యూర్ కదండి, ఇంకా అట్లాగే ఉంటుంది. నేనైతే ఫుడ్ కలర్ కూడా ఏమీ వాడట్లే, ఎందుకంటే పిల్లలు తింటారు కదా. నేను మ్యాక్సిమం మా ఇంట్లో చేసే ఏ వంటల్లో కూడా నేనైతే ఫుడ్ కలర్ అయితే అస్సలు యూజ్ చేయను. అలాగే కొంచెం స్పైసెస్ కూడా తక్కువే, ఎందుకంటే పిల్లలు తింటారు కదా కాబట్టి చూసి వేసుకుంటాను. ఇంకా నేను అలాగే నిమ్మకాయ వేసిన తర్వాత బాగా కలుపుకొని ఒక 1 అవర్ మనం పక్కన పెట్టుకుంటే చాలండి. మనం వేసిన మసాలా పౌడర్లు అన్నీ కూడా చికెన్కి అయితే పర్ఫెక్ట్గా చక్కగా ముక్కకు పట్టి మనం తినేటప్పుడు అయితే చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇంకా నేనైతే స్టవ్ వెలిగించుకొని ఇంకా కళాయి పెట్టుకొని ఇంకా డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ అయితే పోసుకుంటున్నాను. కొంచెం ఆయిల్ హీట్ అవ్వగానే ఇంకా మనం ముందుగా మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న చికెన్ అయితే చిన్న చిన్న పీసెస్గా కొంచెం గ్యాప్ ఇచ్చుకుంటే దూరం దూరంగా వేసుకోవాలండి. ఇంకా అలా వేసుకుంటేనే చక్కగా మనకి లోపలికి అలాగే లోపలంతా కూడా బాగా కుక్ అవుతుంది. లేదంటే ఒకదానిపైన ఒకటి వేసామనుకో పై పైన కుక్ అయిపోతుంది, లోపల పచ్చిగానే ఉంటుందండి. అందుకని మనం ఆయిల్లో వేసుకునేటప్పుడే చక్కగా పీసెస్ని దూరం దూరంగా వేసుకోవాలి. ఇంకా అలా వేసుకున్న తర్వాత కొంచెం అటు ఇటుగా కలుపుతూ ఉండాలండి. అలా కొంచెం కదుపుతూ ఉంటే ఒకవైపునే కాకుండా ఇంకా రెండు వైపులా కూడా చక్కగా అయితే ఫ్రై అవుతుంది. ఇంకా అలా ఒక్కొక్క ముక్కనైతే నేను ఉల్టా తిప్పుతున్నాను. అలా ఉల్టా తిప్పుతూ కలుపుకుంటూ ఉండాలి, దగ్గరే ఉండాలండి. లేదంటే కొంచెం అటు ఇటు అటు వెళ్ళి ఇటు వచ్చేలోపు అయితే మాడిపోతాయి. ఇంకా చూడండి, నేనైతే ఏ ఫుడ్ కలర్ వాడలేదు, కానీ చూడండి ఎంత కలర్ఫుల్గా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి అయితే వచ్చేసింది. ఇంక ఇప్పుడైతే నేను అన్నిటిని కూడా హాట్ బాక్స్లోకి అయితే తీసుకుంటున్నాను. కొంచెం ఆయిల్ వంపేసి ఆయిల్ ఏమీ లేకుండా ఇంకా నేనైతే ఫ్రై అయిన చికెన్ పీసెస్ అన్నిటిని కూడా చక్కగా హాట్ బాక్స్లోకి తీసుకొని లాస్ట్లో అయితే అన్నీ తీసుకున్న తర్వాత మనకు బయట స్టోర్ రూమ్లో అయితే దొరుకుతుందండి. స్టోర్లో ఇది వచ్చేసి 2 రూపాయలేనండి స్టార్ మసాలా. ఇది అలా మనం వేయించుకున్న పకోడీ పైన అలా చిమ్ముకొని చక్కగా మొత్తాన్ని ఒకసారి అలా హాట్ బాక్స్లో నుంచి ఇట్లా ఎగరేసి కలుపుకొని ఒక్క 15 నిమిషాలు అలా మూత పెట్టేసి ప్రతిదీ మనం ఇలా తీసుకున్న ప్రతి లేయర్కి అలా వేసుకొని చక్కగా మూత పెట్టేసుకొని ఉండి ఇంకా మనం తినేటప్పుడు కనుక ఆనియన్ అలాగే లెమన్ తీసుకొని తింటూ ఉంటుంటే టేస్ట్ అయితే సూపర్ ఉంటుందండి, ఎమ్మ ఉంటుంది అసలు. మీరు కూడా కావాలంటే ఒకసారి అయితే ట్రై చేసి చూడండి. ఇంకా అలాగే మిగిలిన చికెన్ కూడా నేను అలాగే వేసానండి. ఇంకా రెండో వాయి వేసేటప్పుడు చూడండి అసలు ఆయిల్ ఎంత వేడైపోయిందో, అసలు వేయటమే చక్కగా పూల్లాగా పొంగుతుంది. వీటిని కూడా సేమ్ టు సేమ్ ఇంకా అలాగే కొంచెం కదుపుతూ ఉండాలి, లేదంటే ఒకవైపునే ఉండి మాడిపోతుంది. ఇక బయట అయితే చూడండి ఫుల్గా వర్షం పడుతుందండి. 2 రోజుల నుంచి అయితే సేమ్ టు సేమ్ ఇదే వర్షం పడుతుందండి. ఇంకా నిన్న చికెన్కి పంపిస్తే చికెనే అయిపోయిందండి. ఇంకా ఒక వైపున వర్షం, అలాగే వేడివేడిగా పకోడీ కూడా రెడీ అయిపోతుంది. ఇంకా ఆల్రెడీ ఒక వాయి అయింది కదా, హాట్ బాక్స్లో అయితే పెట్టాను. చూడండి ఎలా ఉందో చక్కగా. హాట్ బాక్స్ తీస్తుంటేనే అసలు మంచి స్మెల్ వస్తుందండి. ఆ 2 రూపాయల స్టార్ మసాలా వేసాం కదా, ఆ ఫ్లేవర్ భలే వస్తుంది. ఇంకా అలాగే రెండోసారి వేసిన చికెన్ పకోడీ కూడా ఫ్రై అయిపోయింది. ఇంకా దాన్ని కూడా హాట్ బాక్స్లో తీసేసుకున్నానండి. ఇంకా ఫైనలీ నాకైతే ఒక లెగ్ పీసు 3 లేదా 4 పీసెస్ అయితే ఉన్నాయి. ఇంకా లెగ్ పీస్ అంటే చాలు, ఇంకా మా ఇంట్లో ఎప్పుడు కూడా మా చిన్న పాపకే ఫేవరెట్ అండి. ఇంకా అందుకే అదైతే తన కోసం ఎప్పుడు కూడా చికెన్ కొట్టించుకొచ్చిన ప్రతిసారి కూడా వాళ్ళ డాడీ అయితే ఒక లెగ్ పీస్ అయితే కన్ఫామ్గా వేపిస్తాడు. సేమ్ అలా ఇంకా చికెన్ పకోడీ ఫ్రై అయిన దాన్ని తీసిన తర్వాత హాట్ బాక్స్లో వేసి same to same star masala అయితే పైన అలా జస్ట్ అలా చిమ్మేసి ఒకసారి అయితే కలిపేశాను. ఇంకా కలిపి మళ్ళీ పక్కన పెట్టేసి ఇంకా మిగిలిన లెగ్ పీస్ ఇంకా అలాగే ఆ చికెన్ పీసెస్ని కూడా అయితే వేసాను. ఇంకా లెగ్ పీస్ అనేసరికి కొంచెం టైం పట్టిద్ది కదా, ఫ్రై అవ్వడానికి అని చెప్పేసి. ఇంకా అందుకని నేను లెగ్ పీస్ని అయితే లాస్ట్లో వేస్తున్నానండి. ఇంకా అలాగే మిగిలిన చిన్న చిన్న పీసెస్ని కూడా వేసేసాను. ఇంకా మీరైతే చూసేయండి. ఇంకా గిన్నెలో అయితే ఏమీ లేదండి. ఇంకా అలా దాని చికెన్ లెగ్ పీస్ మిగిలిన పీసెస్ కూడా చక్కగా గోల్డెన్ కలర్కి అయితే ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు వాటిని కూడా పక్కకు అయితే తీసుకున్నాను. ఇంకా సేమ్ అదే ఆయిల్లో అయితే ఇంకా 5-6 పచ్చిమిరపకాయలు, కరివేపాకు కూడా వేసానండి. లాస్ట్లో ఇంకా అసలు చికెన్ తింటూ పచ్చిమిరపకాయను కొరికితే టేస్ట్ సూపర్ ఉంటుందండి. నేను కూడా మా బావ దగ్గర వచ్చాకే నేర్చుకున్నా, అంత బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేసి చూడండి. ఇంకా అలాగే వేడివేడిగా చికెన్ పకోడీ కూడా రెడీ అయిపోయింది. ఇంకా వీడియో కనుక మీకు నచ్చితే కనుక లైక్ చేసి, షేర్ చేసి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవటం మటుకు మర్చిపోవద్దండి. ఓకే, బాయ్ అండి.